రాష్ట్రానికి ఇచ్చే నిధులలో కోత పెట్టండి. రెండు వేల పద్నాలుగులో ఫైనాన్స్ కమిషన్ పై మోదీ ఒత్తిళ్లు కుదరదని తేల్చి చెప్పిన అప్పటి చైర్మన్ వైవి రెడ్డి తర్వాత పార్లమెంట్లో మాట మార్చిన ప్రధాని పన్నులలో రాష్ట్రాల వాటాను స్వాగతిస్తున్నట్లుగా వెల్లడి. The reports collective Al Jazeera అల్లో కథనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చెప్పలే, తెలంగాణ రాష్ట్రం మీద భారతీయ జనతా పార్టీ ప్రస్తుతానికి సంబంధించిన ప్రధానమంత్రి అభ్యర్థి ప్రధానమంత్రి గారు రేపు మళ్ళీ ప్రధానమంత్రి పోటీ చేస్తారని తెలిసింది. ఆయన తెలంగాణ రాష్ట్రం మీద ఎంత కుట్రలు కుతంత్రాలు చేసిండు అనేది ఇవాళ బట్టబయలు అవుతుంది. ఒకసారి మీరే ఆలోచించాలి. మన తెలంగాణ గలం, మన తెలంగాణ బలం, మన తెలంగాణ సంబంధించిన దళం ఖచ్చితంగా ఉండాలి. కా ఇక్కడ పార్లమెంట్లో ఈ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఏం రాదు. మన ప్రాంతం వాడు మన బిడ్డవాడైతేనే, మన ఉద్యమకారుడు అయితేనే ప్రశ్నిస్తాడు తప్ప ఇంకెవడు ప్రశ్నించడు. ఇది నిజం, ఇది ఫ్యాక్టు. మీరు జీర్ణించుకున్నా జీర్ణించుకోలేకపోయినా కూడా ఇదే నిజం. రేపు భవిష్యత్తులో మళ్ళా జరగబోయే అనేక కుట్రలు కుతంత్రాలకు మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ ఇష్టం ఇక తెలంగాణ ప్రజలారా. నేనైతే చెప్పే కాడికే చెప్తా, ఇంకా ఎక్కువ చెప్పమంటే నేను చెప్పాను కదా.